హలో నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం రూరల్ మండలం జగన్నాథపురం గ్రామంలో ఉన్నాం. జగన్నాథపురం గ్రామంలో నిన్న మధ్యాహ్న సమయంలో ఇక్కడ కొంతమంది చేపలు మాంసం అమ్ముకునే దుకాణాలను పంచాయతీ సిబ్బందితోటి తొలగించారు, బలవంతంగా తొలగించారు అనేది బాధితుల ఆరోపణ. అదే ఇదే గ్రామానికి చెందిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్ తమపై కక్షతోనే ఈ చర్యలకు పాల్పడ్డారని, ఏదైతే తమ తాలూకు బంధువులు ఒక చేపల చెరువు విషయంలో తమను లంచం అడిగినందుకు ఇవ్వనందుకు గాను తమపై కక్ష కట్టి ఈ చర్యలకు పాల్పడ్డారని కూడా చెప్తున్నారు. అయితే బాధితులను అడిగి వాళ్ళకి జరిగిన అన్యాయం ఏంటి, అసలు ఏం జరిగింది, సంఘటన ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మిమ్మల్ని నిజంగా లంచం అడిగిన మాట వాస్తవేనా?
నాకు అడిగారు, లంచం అడిగారండి. తమ్ముడు చెరుకు రెండు లక్షల మంది సార్.
ఎక్కడ చెరువు అది?
తమ్ముడు చెరువు, తమ్ముడు చెరువు, తమ్ముడు చెరువు అండి.
తుమ్మడుగు చెరువు,
ఏమన్నా అన్నానండి, చెరువు మీరు ఇవ్వలేదు నాకండి, ఏదో సంఘంలో ఇచ్చారండి నాకు, వాళ్ళకి ఇస్తానని చెప్పానండి. అప్పటి నుంచి పగబట్టారు నా మీదండి, కోరంపారండి. ఏమన్నా చెప్పానండి, ఏమన్నా చెప్పారని ఈ చేపల దుకాణంలో ఈ పొగ్గు అమ్ముకుంటా ఉండే, మాంసం అమ్ముతా ఉండే, ఈ పీకి ఇచ్చేసాడండి ఈయన. కానీ అంచు వస్తాను, నువ్వు ఊళ్ళు ఎలా చేస్తావు?
పెద్దలకి ఎవరైనా చెప్పారు అలా డబ్బులు అడిగారని మిమ్మల్ని?
పెద్దలకు ఊళ్ళో ఎవరు చెప్పలేదు, మా ఆయన చెప్పి సుబ్బారావు చెప్పామండి.
మీ మీ సంఘంలో చెప్పుకున్నారు?
చెప్పుకున్నామండి. ఊళ్ళో పెద్ద మనిషి ఎవరు చెప్పలేదండి. మేము వైఎస్ఆర్ నాయకులు అండి, ఆయన వైఎస్ఆర్ నాయకులు అండి. మా ఎమ్మెల్యే గారు బాగా గౌరవం మాకండి. ఇంకో చెరువు అయితే లీజు కట్టాలని ఆపేశారండి సార్. ఆ చెరువు లీజు కట్టేసామండి, అది కూడా పట్టడం లేదండి, అది కూడా ఆపేశారు సార్. అది కూడా ఆపేశారండి. అది పట్టలేదు మన నుంచి అండి. మినిస్టర్ గారు పట్టేసుకోమన్నారండి, ఈ సంస్థ గారు ఆపేస్తున్నారు సార్. డబ్బులు అడదానండి, డబ్బులు అడదని ఆపేస్తున్నారండి. ఆ దింగులు పెట్టుకోండి, ఆ దింగులు పెట్టుకునండి. నిన్న మధ్యాహ్నం వచ్చండి, ఆయన దగ్గర ఉండండి, పారిపోయామండి, కొడతాను భయం పారిపోయామండి.
ఏం చేస్తారో చూస్తాను.
సరే సరే,
నేను గొడవ ఏంటి చూస్తాను, నేను హక్కు ఏంటో చూస్తాను.
కోసండి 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 చేద్దాం, కోసండి కోసండి.
కోసండి పక్కన పక్కన
ఈ వీడియో మొత్తం వీడియో
ఒకటి
అన్ని పీకారు కదా,
ఇప్పుడు ఒకటి ఎలా
పది నిమిషాల పని, పెద్ద పని కాదు.
ఏయ్ పోతున్నా కదా, అలాగనవా? పోతున్నా కదా. పక్కన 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 పక్కన. ఏం మీరు మాట్లాడితే మీరు మాట్లాడితే
ఉమ్.
పారిపోయి సుబ్బారావు ఫోన్ చేసామండి. గుడి నమ్మది గుడి వెళ్ళామండి. వీళ్ళు పీకేసండి, సామానంత పట్టిపోయారు ఆఫీస్ కాడికి. పట్టిపోయి కంకణంత వెనకండేసారండి. ఇది ఎవడైతే చూసుకుంటాను, అటు ఊళ్ళో ఎలా పోతే చూస్తాను, అంత చూస్తాను, అది ఏ చెరువు పడతా చూస్తాను, వ్యాపారాలు ఏ రకంగా చేస్తా చూస్తాను. ఇదే దౌర్జన్యం అండి.
మధ్యాహ్నం అండి ఇక్కడ కోడి మాంసం కూడా అమ్ముకుంటారండి కుర్రాళ్ళు. అన్ని సంవత్సరం మొత్తం గారు అన్ని పీకిచ్చేసారండి. మొత్తం బర్రెలు కూడా అన్ని పడేసారండి. ఆ చెరువులు చేపట్టు డబ్బులు ఇమ్మన్నారండి, చెరువులు లక్షలు ఇమ్మన్నారండి, కుర్రాళ్ళు ఇవ్వలేదండి. ఆ ఖర్చు పెట్టిన అన్ని పీకేశారండి.
మీయే పీకారు గ్రామంలో?
మాయే పీకారండి, మాయే పీకారండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు ఇక్కడ?
ఎనభై సంవత్సరాలు పడుతుందండి ఊర్లో ఉండేది. మా మామగారు కానీ ఇక్కడ ఉన్నామండి.
ఈ స్థలం మీది కదా, పంచాయతీదా?
కొనుక్కున్నారండి కుర్రోళ్ళు.
ఏరే వాళ్ళు కొనుక్కున్నారండి కుర్రోళ్ళు.
ఉమ్.
వ్యాపారం చేసుకుంటే చేపలు అమ్ముకుంటా, కోడి మాంసం వేసుకుంటా, పకోడీ వేసుకుంటా కొనుక్కున్నారండి.
ఉమ్.
ఇదే భవిష్యత్తు అండి మాకు.
లైట్లు కట్టే బిగించుకునండి అమ్ముకుంటున్నారండి. ఇదే వ్యాపారం అండి మాకు. రెండో ఇది ఏమీ లేదండి మాకు.
ఏంటి కక్ష మీ మీద?
ఏమన్నా ఖర్చు చెరువులు డబ్బులు ఇవ్వలేదండి ఆయన ఖర్చు.
ఎంత అడిగారు మిమ్మల్ని?
రెండు లక్షలు అడిగారండి. మేము ఎక్కడ తెచ్చుకోగలదండి మేము? మేము ఎలా ఉన్నామండి మరి. అదే ఖర్చు పెట్టి మొత్తం పీకిచ్చేసారండి. మాయే పీకండి, ఎవరే పీకలేదండి. ఇంకా ఎవరే పీకలేదండి. అందరూ నేను అందరూ ఉంచి మాయే పీకేశారండి.
ముందు మా మామగారిని ముందు మా మామగారిని కోరంపించారండి.
నువ్వు చెప్పమ్మా.
కోరంపిస్తే చిలివిడిగా తిట్టేశారంట నీ అమ్మ అని చిలివిడిగా తిట్టేశారంటండి. మా మామగారు ఇంటికి వచ్చేసాక ఇంకా అందరు పంచాయతీ వాళ్ళతో అందరితో కలిసి మా మాంసం దుకాణం చేపల దుకాణం పీకేశారండి. అది ఎలా కుదురుతుందండి? అందరూ చూడండి ఎలా అమ్ముకుంటున్నారు అసలు. మా ఆయి పీకితే కక్ష మీద పీకితే మా బావగారు ఎంత డబ్బు అడిగితే పది లక్షలు అడిగినా ఇచ్చేయాలండి అతనికి. ఆ రోజుకి ఆ రోజుకి పట్టు పోసుకుంటే అవి అమ్ముకొని పట్టు పోసుకోవాలి కదండి మేము. చేపలు రెండు లక్షలు అడిగారంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి? అసలు వాళ్ళకి ఇవ్వకుండా మధ్యరకంలో అతను తెచ్చిచ్చేస్తారా? ఆ ఇవ్వ ఇవ్వకుండా ఇవ్వలేదని ఇప్పుడు చేపల చెరువు మా చేపలతోనే కోడి మాంసం దుకాణం పీకిచ్చేస్తారండి ఆయన. మరి ఇంకెలా బతకాలండి మేము? ఇంకెలా పిల్లలు పెంచుకోవాలి మేము? ఏ కదండి మాకు ఆధారం. లేకపోతే వెనకాల ఏదైనా బిజినెస్ ఉందండి మాకు? ఏ బిజినెస్ లేదు కదా, ఇది అమ్ముకొని మేము బతకాలి. ఆ ఆయన అంత పదవిలో లేకపోయినా అంత కక్షతో మమ్మల్ని అలా ఊర్లో ఉంచరంటే మమ్మల్ని అసలనే. మేము ఇంకెక్కడికి వెళ్ళాలండి? మా మాంగారు మాంగారు తరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. మేము ఇంకెక్కడికి వెళ్ళాలి? సొంత ఊరు వదిలేసి ఎక్కడికి వెళ్ళాలి? ఈయన భయపడిపోయి ఏదైనా పరే ఊరు పారిపోవాలమ్మో. ఇలా చేస్తే ఎలాగండి?
అంటే ఊళ్ళో ఉంచనివ్వకపోవడం అంటే ఏమన్నారు?
అదో ఇలా ఏం చెయ్యి, ఇలా ఏం పీకుతారో చూస్తాను కదా, ఇలా ఎలా ఉంటారో చూస్తాను కదా అంటే అండి ఇంకెలాగా మేము ఉండేది? దడిసిపోయి వేరే ఊరు వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఆ మీరే న్యాయం చేయాలండి మరి, మాకు ఎవరు ఏ దిక్కు లేదండి మరి.
మీరేమన్నా
ఇంకా ఇది అమ్ముకొని మేము బతకాలండి.
మీరు ఏమైనా పోలీసులకి ఏమైనా కంప్లైంట్ చేశారమ్మా?
చేసామండి, నేను చేసామండి చేసామండి నేను చేసాము.
ఆ, ఏమన్నారు పోలీసులు?
పోయి పిలిపించి మాట్లాడిద్దామమ్మా అన్నారండి.
ఉమ్.
ఇప్పుడు దాకా ఫోన్ లేదండి, ఏమీ లేదండి. పిలిపించి.
అది బాధితులు చెబుతున్న మాట. ఇక్కడ జరిగిన దారుణాన్ని వాళ్ళు వివరించారు. అయితే ఇందులో జరిగిన వాస్తవాలను ఈ కేసు విచారణ ద్వారా తెలియజేయాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు పోలీ రూరల్ పోలీసులు అయితే మాకు కబురు పంపలేదని, మేమైతే ఫిర్యాదు చేశామని, కేసు నమోదు చేయడానికి ముందు పిలిపించి మాట్లాడిన తర్వాత కేసు నమోదు చేస్తా ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. అయితే బాధితులకు న్యాయం జరగాలని మనం కోరుకుందాం. చూస్తూనే ఉండండి RK communication city news.